కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత శాంతి భద్రతలకు ప్రాధాన్యత ఇచ్చిందన్నారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. కావాలనే హైదరాబాద్లో శాంతి భద్రతలు లేవంటూ తప్పుడు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు.
మేము వచ్చిన తర్వాత అసలు టాప్ ప్రయారిటీ ఇచ్చిందే లా అండ్ ఆర్డర్కి. మీరు చూడండి, హైదరాబాద్ నగర కమిషనర్ కానీ, లేకపోతే సైబరాబాద్ కమిషనర్ కానీ, లేకపోతే నగరంలో సైబర్ సెక్యూరిటీ కోసం తీసుకొచ్చినటువంటి కొత్త విధానం కానీ, లేకపోతే డ్రగ్ ఫ్రీ కంట్రోల్ అని చెప్పే విధంగా తీసుకొచ్చిన యాంటీ నార్కోటిక్స్ బ్యూరో కానీ అత్యంత ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళకు కావాల్సిన నిధులతో సహా కంటిన్యూస్గా మానిటర్ చేస్తూ నిత్యం కొన్ని వందల వేల అంటే సీసీ కెమెరాలను కూడా పెట్టి మానిటర్ చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. కావాలని కావాలని కొద్దిమంది తప్పుడు ప్రచారం చేస్తూ హైదరాబాద్ నగరంలో లా అండ్ ఆర్డర్ లేదు. ఏం లా అండ్ ఆర్డర్ లేదు? పార్లమెంట్ ఎన్నికలు జరిగినాయి మేము వచ్చిన తర్వాత ఒక్క సంఘటన కూడా ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు లేకుండా ఎన్నికలు కండక్ట్ చేసాం అధ్యక్ష.